స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతం పెంచడంపై సీఎం రేవంత్ రెడ్డి స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన కోరారు. బీసీ వ్యతిరేక వైఖరి విడనాడకపోతే కాంగ్రెస్ ప్రభుత్వంపై బీసీల తిరుగుబాటు తప్పదని ఆయన హెచ్చరించారు. హైదరాబాద్ కాచిగూడలోని బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య మాట్లాడుతూ పార్లమెంట్లోని బీసీ బిల్లు ప్రవేశపెట్టాలని, దేశవ్యాప్తంగా కులగణన చేయాలని, రాష్ట్రంలోని పంచాయతీరాజ్ ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై తొమ్మిదిన బీసీల జాతీయ సదస్సు నిర్వహిస్తున్నామని ఆయన చెప్పారు. హలో బీసీ చలో హైదరాబాద్ పేరుతో లకడీ కపూర్లోని సెంట్రల్ కోర్టు హోటల్లోని అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తున్నామని, ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలను, బీసీ సంఘాలను ఆహ్వానిస్తున్నామని ఆయన చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టకుండా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే తీవ్రస్థాయిలో అడ్డుకుంటామని ఆయన హెచ్చరించారు.
రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి గారు బీసీ రిజర్వేషన్ల విషయంలో స్పష్టమైన విధానాన్ని ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కన్ఫ్యూజ్ పడుతుంది, ప్రభుత్వమే కన్ఫ్యూజ్ పడుతుంది. రిజర్వేషన్ కులగణన ఎప్పుడు చేస్తారు, రిజర్వేషన్లు ఎప్పుడు పెంచుతారు, దీని మీద స్పష్టమైన విధానం ప్రభుత్వానికి లేదు. కన్ఫ్యూజ్ అసలు వాళ్ళు చేసే పద్ధతిని చూస్తుంటే, ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే బీసీ రిజర్వేషన్లు పెంచాలని వాళ్ళకి లేదు. ఎందుకంటే అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తున్నా ఇంతవరకు కులగణన చేయలేదు. కులగణన స్టార్ట్ చేస్తే ఒక నెలలో చేయొచ్చు, బడ్జెట్ ఉంది, క్యాబినెట్ డిసిషన్ తీసుకుంది, ఒక నెలలో చేయొచ్చు. ఇంతవరకు స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీల పట్ల విధానంలో స్పష్టమైన విధానం అవలంబిస్తలేదు. ఈ వైఖరి మార్చుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని రెండు కోట్ల మంది బీసీల పక్షాన హెచ్చరిస్తున్నాం. బీసీలు అంటే మీకు అలసా, తక్కువ చూపా? కాంగ్రెస్ పార్టీలో బీసీ నాయకులు లేరా? మీరు అంతా నోరు మూసుకొని కూర్చుంటారా? ఓట్లు వేసుకుంటా, జెండా జెండాలు మోసుకుంటా, జిందాబాదులు కొట్టుకుంటా మీరు తెర. రాహుల్ గాంధీ అగ్రనాయకుడు, లోక్సభలో ఫ్లోర్ లీడరే, బీసీల జెండా నెత్తి మీద ఎత్తుకున్నాడు ఆయన. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీలందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి స్పష్టమైన విధానం ప్రకటించు. మొదలు జనాభా లెక్కలు ఎప్పుడు తీస్తావు, రిజర్వేషన్లు ఎప్పుడు వేస్తావు? ఏదో ఇది కోర్టు కొట్టేస్తుందని ఓగానాలు ఎందుకు నీకు? కోర్టు కొట్టేస్తుంది మన కలవాటదా మీకు? కళలు నిజమవుతాయా? ఎందుకు అట్లా దంద బీసీల పట్ల చిన్న చూపు వైఖరి? మంత్రివర్గంలో స్థానం ఇవ్వరు. డెబ్బై ఆరేళ్లలో ఈ రాష్ట్రంలో బీసీలు ముఖ్యమంత్రి కాలేదు. బీసీలు బగబగ మండుతున్నారు. ఏం ఈ డెబ్బై ఆరేళ్లలో మాకు ఒక్కసారి కూడా ముఖ్యమంత్రి పదవి ఇవ్వరా అని పార్టీలన్నింటినీ నిలదీస్తున్నారు. అదేవిధంగా ఒకవైపు రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా టూర్ చేసి బీసీ నినాదాన్ని, ఓబీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు భుజాన.
కాబట్టి ఇది సరైన సమయం. అందరూ కూడా బీసీలు కలిసి కట్టుగా బీసీ రిజర్వేషన్లు పెంచాలని నలభై రెండు శాతం, అసలు యాభై శాతంకి పెంచాలి అది జనాభా ప్రకారం. మీరు ఎన్నికల వాగ్దానంలో నలభై రెండు ఇచ్చారు, కామారెడ్డి డిక్లరేషన్లో నలభై రెండు ఇచ్చారు, రాహుల్ గాంధీ అయితే యాభై శాతం అంటున్నాడు. మీరు ప్రకటించాలి, మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మా వాళ్ళు సర్పంచులు కూడా కావద్దా? మేము ఏమన్నా కొత్త డిమాండ్ తీసుకొచ్చినామా? మీ మీ నెత్తి మీద రుద్దనికే మీరు ప్రకటించింది, అగ్రనాయకుడు ప్ర రాహుల్ గాంధీ ప్రకటించింది. రాహుల్ గాంధీ మాటను మీరు ఖాతరు చేయరా అని నేను అడుగుతున్నా. ఆయన దేశవ్యాప్తంగా బీసీలను భుజాన్ని ఎత్తుకుని వీళ్ళకి అన్యాయం జరిగింది దేశంలో అని ఆయన అంటుంటే మీరేమో బీసీలను తొక్కే విధానం ప్రకటిస్తున్నారు. అదేవిధంగా బీసీలు మూడు నెలల నుంచి ఉద్యమాలు చేస్తున్నాం, రిజర్వేషన్లు పెంచాలి పెంచాలి. చివరకు ముగ్గురు నలుగురు అమర నిరాహారదీక్ష ప్రారంభిస్తే వాళ్ళని అమర నిరాహారదీక్ష కూడా చేయనిస్తలేరు, ఆపలేరు. మీరు ఉద్యమాలను ఆపడం ఎవరి తరం కాదు. ఇది ఆకలి, పేదరికము, అణచివేత ఎక్కడుంటే అక్కడ ఉద్యమాలు పుట్టుకొస్తాయి.